అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నా మీ పాత శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో ఆ గొడవ పెద్దదిగా అవుతుంది. మరి గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. గొడవ దేనికి కూడా పరిష్కారం కాదు. కలిసి కూర్చొని మాట్లాడి గొడవను పరిష్కరించుకోండి. ప్రశాంతంగా గొడవ పరిష్కారం అయితే మీకే మంచిది. పని కోసం ఎదురు చూసే వ్యక్తులను నిరీక్షణ అనేది ముగిస్తుంది. ఈరోజు మీకు చాలా కలిసి వస్తుంది. ఈరోజు తీసుకున్న నిర్ణయం వల్ల కొత్త సమస్యలు అయితే కొన్ని వస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి మీ ఆర్థిక పరిస్థితి బలంగానే ఉంటుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలు పొందగలుగుతారు. మీకు సంబంధించిన కొన్ని పనులు పూర్తి కాకపోవడం వల్ల కొంత ఆందోళన చెందుతారు. ఈ రోజు నమ్మకంతో ఏదైనా పని చేస్తే దానివల్ల మీకు ఖచ్చితంగా అపారమైన ప్రయోజనాలు పొందుతారు. అయితే మీ జీవిత భాగస్వామి చేసే ఏ పనైనా సరే మీకు తలనొప్పిగా మారుతుంది. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. ఈ రోజు మీరు మీ ఉద్యోగంలో సహోద్యోగులతో కలిసి పనిచేయడంలో విజయం సాధిస్తారు. ఈ రోజు చాలా విషయాల్లో సంతోషంగానే ఉంటారు. వ్యాపారస్తులు ఈ రోజు వ్యాపారంలో కొన్ని మార్పులు చేయాలని ఆలోచిస్తారు. దీంతో భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా ప్రయోజనం అనేది చేకూరుతుంది. మీ కుటుంబ సభ్యులతో సరదాగా గడపగలుగుతారు. ఈ రోజు ఏ పని చేసినా మనసులో మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు నడవండి. ఈ రాశి వారికి రోజు సానుకూల ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి రోజు చాలా మంచి అవకాశాలు అయితే వస్తాయి. విద్యారంగంలో మీకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు ఏదైనా వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది. మీరు చ మీరు ఇలా చేస్తే వారు మీ ఒప్పందాన్ని నిలిపివేయవచ్చు. దీంతో మీరు భారీ నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. ఈరోజు పాత స్నేహితులను కలుసుకుంటారు. ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తన మధురమైన మాటలతో మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నించవచ్చు. ఇక లక్కీ సంఖ్య తొంభై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే తుప్పు. నేటి పరిహారంలో రావి ఆకును తీసుకొని గంధంతో రావి ఆకు మీద రావి చెట్టు పుల్లతో శ్రీమని పైన రాయాలి, కింద హ్రీమని రాయాలి. ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి ఐదు పసుపు కొమ్మలను తీసుకోవాలి. ఈ ఫోల్డ్ చేసిన ఆకును కూడా ఐదు పసుపు కొమ్మలను కూడా ఒక కొత్త ఎర్రటి బట్ట తీసుకొని దాంట్లో పెట్టేసి మూట కట్టి చక్కగా ఆ మూటను మీ పూజ గదిలో ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు ఇలా కుదరకపోయినట్లయితే మీ ఇంట్లో పూజ పూజా గది అని సపరేట్గా లేనట్లయితే ఇంటి ముందు గొయ్యి తవ్వి దాంట్లో కప్పేయండి ఈ మూటని. ఈ విధంగా మీరు పరిహారము చేసినట్లయితే మీ దోషాలన్నీ తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి గ్రహచలనం రీత్యా.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.